హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే కిచెన్ వేస్ట్ compost చేద్దామనేసి అయితే ఇలాగా టెర్రస్ పైకి అయితే వచ్చాను. ఇవంతా కూడా నేను పైన అయితే ఇలా పెట్టేశాను అనమాట. ఇప్పుడేమో సడన్గా చినుకులు అయితే పడిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామని నేనైతే ఇంకా కంపోస్టింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ కూడాను మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు అనమాట. ఇంకా ఎండుటాకులు కిచెన్ వేస్ట్ అంతా కలిపి బకెట్లోని కిచెన్ వేస్ట్ అయితే తయారు చేసుకుందాం అనేసి అయితే తీసాను. ఇప్పుడు ఈ బకెట్ అయితే ఇవి అయితే యాక్చువల్గా రెండు బకెట్లు అనమాట. ఏమైందంటే బకెట్లో బకెట్ పెట్టి అలా చాలా రోజులు వదిలేశారు, ఇలా అతికిపోయింది. ఎంత ట్రై చేస్తున్నా కూడా రావట్లేదు అనమాట. ఇంకా సరేలే అనేసి ఇందులో అయితే ఇలాగా కంపోస్టింగ్కి యూజ్ అవుతుంది కదా అనేసి అయితే తీసాను. ఈ బకెట్లో అయితే ఫస్ట్ అయితే హోల్స్ పెట్టాను. ఫస్టే మనము కిచెన్ వేస్ట్ compost కానీ మొక్కలు వేసుకునేటప్పుడు ఏదైనా సరే ఫస్ట్ హోల్స్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఫస్ట్ అయితే నేను ఇలాగా మొక్కలు తీసేసిన పాత మట్టి అయితే ఉంటుంది కదా, ఆ మట్టి అయితే ఇలాగా అడుగునైతే వేసేసుకున్నాను. మనము పాత మట్టి వేసుకోవటం వల్ల మట్టికి మళ్ళీ కూడా బలం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఎండుటాకులు ఇంట్లోనే ఉంటాయి కదా, మామిడాకులు తోరణాలు కట్టినవి అవిను అవన్నీ కూడా ఇలా వేసేసి ఇంకా కిచెన్ వేస్ట్ అంతా కూడాను ఇలాగైతే వేసేసుకుంటున్నాను. మనం ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అంతా కూడా అస్సలు పారేయకుండా ఇలా మొక్కలకే మళ్ళీ ఇచ్చుకుంటే మనకైతే మొక్కలు చాలా బాగా ఎదుగుతాయండి. మంచిగా పువ్వులైనా మనకి కాయలు అన్ని పళ్ళు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఇంకా పైన అయితే ఇలాగా మళ్ళీ మట్టిని అయితే ఇంకొకసారి ఇలా వేసి కవర్ చేసేసుకుంటున్నాను. ఈసారి అయితే మన కిచెన్ వేస్ట్లోని ఎక్కువగాను ఈ బత్తాయిలు అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువగా ఈ జ్యూస్ చేసుకున్నారు. ఇవన్నీ కూడాను ఇలాగా కలెక్ట్ చేసి పైన అయితే పెట్టేశాను. మనం ఏది కూడా ఇలాగ వేస్ట్గా పారేయకుండా అన్నీ మళ్ళీ మన మొక్కలకే వాడుకుంటే మొక్కలైతే భలే వస్తాయండి. నేనైతే ఎక్కువగా అసలు కిచెన్ వేస్ట్ అనేది అయితే అసలు బయటే పారేయను, ఎక్కువగా మొక్కలకైతే ఇచ్చేస్తూ ఉంటాను. ఎప్పుడు కుండీల్లో పెట్టి అందులోని మొక్కలు అయితే పెట్టేసేదాన్ని. ఈసారి అయితే ఇలాగా కిచెన్ వేస్ట్ చేద్దాం అనేసి అయితే ఇలాగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒక పక్కనేమో వర్షం పడుతుంది, ఇంకా హడావిడి హడావిడిగా అయితే ఇలాగా చేసేసుకుంటున్నాను. ఈ ఆరెంజ్ తొక్కలన్నీ కూడా ఇలా వేసేసి ఇప్పుడైతే పైన మట్టి అయితే వేసేసుకుంటున్నాను మళ్ళీను.
ఈ ఎండుటాకులు అన్నీ కూడా వేసేసి చక్కగా మళ్ళీ కిచెన్ వేస్ట్ అంతా వేసేసుకొని మనం పైన మట్టిని కవర్ చేసేసుకోవటం వల్ల ఏంటంటే మనకి వాసన ఏది కూడా బయటికి రాదండి. అలాగే పురుగులు కూడా ఏమి రావు, ఈగలు అలాంటివి వస్తాయి అనుకుంటాంగా, అవి ఏమి రావన్నమాట. ఇంకా ఇలాగ కట్ చేసిన మొక్కలు కొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా, నేను అవన్నీ కూడా ఇలా ఉంచుతాను అనమాట పడేను. అన్నీ కూడా మళ్ళీ ఇలాగా మనం compost లోకి అయితే వాడేసుకోవచ్చు. ఇక ఈ కుండీ అయితే ఇలా నిండిపోయింది కదండి. ఇది మనకి మళ్ళీ ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాతకైతే ఇంకొంచెం కిందకైతే దిగుతుంది అనమాట మట్టి. మనం మళ్ళీ అలా దిగినప్పుడు మళ్ళీ పైనుంచి వేసుకోవచ్చు, అలా బకెట్ ఫుల్గా నిండేంత వరకును. ఇంకా ఏమైతే ఇలా ఎక్కువగా ఎండుటాకులు ఉన్నాయి కదా, ఎండుటాకులు కూడా ఎక్కువగానే వేస్తున్నాను. మనము కిచెన్ వేస్ట్ వేసేటప్పుడు అందులో ఎక్కువగాను తడి అయితే వస్తుంది కదా, మనం ఇలా ఎండుటాకులు ఎక్కువగా వేసుకోవటం వల్ల తడి అంతా కూడా ఎండుటాకులు పీల్చుకొని ఇవి కూడా బాగా నాని కంపోస్టింగ్ అయితే బాగా అవుతుంది అనమాట. కరెక్ట్గా అన్నీ కూడా సరిపోతుంది. మళ్ళీ పైన ఇలా మట్టితో అయితే కవర్ చేసేసుకుంటాను నేను. మనం ఇలా కవర్ చేసుకోవటం వల్ల ఈగలు కానీ దోమలు కానీ అలాగే ఎలాంటి స్మెల్ కూడా రాదండి. మనం ఇలా పైన పెట్టేటప్పుడు స్మెల్ వస్తే బాగోదు కదా. ఇలా అయితే కవర్ చేసేసుకుంటాను. ఇంకా రెండు రోజులు మూడు రోజుల తర్వాత నుంచి మన కిచెన్ వేస్ట్ అంతా కూడా డీకంపోజ్ అయ్యి అది అలా కిందకి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ మనం తర్వాత నుండి పైన మళ్ళీ కూడా ఇదే ప్రాసెస్లోనే కిచెన్ వేస్ట్ ఎండుటాకులు అలా వేసుకుంటూ ఈ బకెట్ అంతా కూడా నిండినంత వరకు అలా నింపేసుకుంటే మనకైతే మంచిగా కిచెన్ వేస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే వర్షం పడుతుంది కదా, నేనైతే ఇది తడవకుండా పక్కనైతే పెట్టేస్తున్నాను. దీనిపైన అయితే ఒక క్యాప్ కూడా పెట్టేసి ఇలా మనం సైడ్కి ఉంచేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈరోజైతే మందార పువ్వులు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇవి ముద్ద మందారం అనమాట. కొంచెం చిన్న సైజు వస్తుంది కానీ చాలా బాగుంటాయండి. చూసారా కొమ్మలైతే ఎన్ని మొగ్గలైతే ఉన్నాయో, ఇక్కడ చాలా పువ్వులైతే వస్తాయి. ఇవి నేనైతే తెగులొచ్చిందని అన్నీ కట్ చేసి పడేసాను అనమాట. మళ్ళీ ఇంత బాగా చిగురు పెట్టేసి మళ్ళీ మనకైతే పువ్వులైతే చక్కగా వస్తుంది. దానిమ్మలు చూడండి, దానిమ్మ చెట్టు ఎంత బాగా వచ్చేసిందో. ఇదైతే నేను వాషింగ్ మిషన్లో వేసాను అనమాట, పాతది ఉంటే. లాస్ట్ టైం కూడా కాయలు అయితే వచ్చాయి కదండి, నేనైతే వీడియో చేసి పెట్టాను. చూసారా ఎంత పూత అయితే వచ్చేసిందో, భలే అస్సలు ఎక్కడ కూడా గ్యాప్ లేదండి, ఫుల్ పూత మీద అయితే ఉంది. ఇలాంటి టైంలో మనము ఈ మొక్కలకి కిచెన్ వేస్ట్ లాంటివి ఇస్తే చాలా బాగా వస్తుంది.